ధ్యానం హోమం ప్రవక్ష్యామి మమ మనఃపీడా ఉపశాంతయే. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం ఆప్యాయంతసమేతే విశ్వదస్సో మృత్యం భవ వాచస్తంగధే చంద్రగ్రహమావాహయామి నమః స్వాహా.
మరలా మీరు స్వాహానప్పుడు చంద్రగ్రహాయ నమః. ఓం ఆఖ్యాయ సదమేత దేవిస్వరస్యామరుష్టియో
భవ వాచస్థితంగధే చంద్రగ్రహమావాహయామి నమః స్వాహా.
అభ్యమే సోమో అభ్రవేదం విశ్వాని భేషజః.
అత్యంత విష్టభేషజే మామస్య విష్టభేషజే. ఓం చంద్రగ్రహస్య అధిదేవతాం భవమావాహయామి నమః స్వాహా.
ఓం గౌరీ భవాయ సలిలానే దక్షతే కమలే తుపదే స చతుష్పతి.
అష్టాపదే నాపదే భవో విషే సహస్రాక్షరాపరమేర్యామన్నో చంద్రగ్రహస్య ప్రత్యధిదేవతాం గౌరీమావాహయామి నమః స్వాహా.
ఆజ గౌరీ దేవతాయ నమః.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహమావాహయామి నమః స్వాహా.
ఓం చంద్రగ్రహ దేవతాయ నమః.
ఇక్కడ చూడరా చిన్న, నువ్వు ఆ ఫోటో తీస్తాను.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి నమః స్వాహా.
చంద్రగ్రహాయ నమః.
ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః స్వాహా.
శ్రీం శ్రౌం సః చంద్రాయ నమో నమః స్వాహా.
నువ్వు అనద్దురా.
చంద్రగ్రహాయ నమః.
మరలా అక్షతలు తీసుకొని మూడవ గ్రహమైనటువంటి కుజగ్రహం సమస్తమైనటువంటి రుణ బాధలన్నీ తొలగిపోవాలని, మనం చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో రుణరోగ పీడలన్నీ తొలగిపోవాలని చెప్పేసి కుజగ్రహాయ నమః అనుకులం ప్రణమామ్యహం.
అత్యంతలాట పట్టు, అత్యంతలు పట్టుకోరు.
ఓం కుజారిష్ట సంప్రాప్య కుజ హోమాచకార కుజ హోమ ప్రవక్ష్యామి యజమానస్య రుణరోగ పీడోపశాంతయే ఆవాహయామి నమః స్వాహా.
ఇటు తీసావా?
మరలా స్వాహ కూడా వేస్తుండండి.
ఓమద్యర్మూర్ధాదివస్పతి పృథివ్యా అయం అపాకం రేతాకం సజన్మతే అంగారక
అక్షతలు హోమం గట్టుపైన వేసి నమస్కారం చేసి
ఆ అత్యంతలాట
మరలా ఆ స్వాహ అన్నప్పుడు జాగ్రత్తగా స్వాహ స్వాహ అన్నప్పుడు మళ్ళీ వేస్తున్నాడు.
దాని మీద.
అంగారగ్రహమావాహయామి నమః స్వాహా.
అంగారగ్రహాయుధం నమః.
ఓం స్యోనా పృథివీ భవాన్ మధ్యరా నివేశనే
యచ్చాన సర్వస ప్రధా స్వాహ.
అంగారగ్రహస్యాధిదేవతాం పృథివీ దేవ్యే ఆవాహయామి నమః స్వాహా.
ఓం క్షేత్రస్య వదనావైవం హితేనేవ జయామసి రామష్టం పోషయిత్వా సనో ముడాతే దృశే స్వాహ.
అంగారగ్రహస్య ప్రత్యధిదేవతం క్షేత్రపాలకమావాహయామి నమః స్వాహా.
అంగారగ్రహదేవతాయుధం నమః.
అధిదేవతా ప్రత్యయ స్వాహా.
అంగారగ్రహదేవతాయుధం నమః. ఆ తర్వాత నాలుగో గ్రహం అంటే బుధగ్రహం. ఈ యొక్క బుధగ్రహం వలన సమస్తమైనటువంటి సద్బుద్ధిని ప్రసాదించాలని అందరూ నమస్కారం చేయండి. కొద్దిసేపేమా నవగ్రహ హోమం అయిపోతే పూర్ణాహుతితో ఈ కార్యక్రమం పరిసమాప్తి అవుతుంది.
నమస్తే.
కొద్దిసేపు ఓపిక చేసుకున్న తల్లులు, బంగారు తల్లులు అందరూ కూడా మళ్ళా చెప్పండి. ఓం బుధారిశ్చేతు సంప్రాప్తే బుధ హోమాంచ కారయేత్ బుధ హోమం ప్రవక్ష్యామి మమ సద్బుద్ధి బుద్ధిపీడా ఉపశాంతయే. నమస్కారం చేయండి. మరలా నమస్కారం చేసి మళ్ళీ స్వాహ కూడా వేస్తున్నాడు. ఓం బుద్ధ్యస్వాగ్రే పర్యాఘినష్ట పుణ్య సగం శ్రే భావయంచ.
అనకృందగ్రస్వామితరం యువానమన్వాదాగం శ్రీత్రైతం తమేతం వో భవత్సమః బుధగ్రహమావాహయామి నమః స్వాహ.
ఓం ప్రియంగ కలికాశ్యామ రూపేణ ప్రతిమం పదం సౌమ్యం సౌమ్యగుణోపేతం తత్పదం ప్రణమామ్యహం స్వాహ.
ఓం ఇదం విష్టద విచక్రమే త్రేధామిదేవతం సమూఢమస్య వాగుంసరే. ఓం బుధగ్రహస్య అధిదేవ
పక్షేవతా సహిత బుధగ్రహం యజామహే స్వాహ.
బుధగ్రహాయ మమ.
నమస్కారం చేయండి. మరలా చెప్పండి. ఆ తర్వాత ఐదో గ్రహం అయినటువంటి బృహస్పతి గ్రహం సకల విద్యలు అన్ని ప్రాప్తించాలని మన పిల్లలకి వారి యొక్క జాతకానుసారేణ సమస్తమైనటువంటి విద్యాబుద్ధులు ఉద్యోగాన్ని ప్రసాదించే శక్తి మా బృహస్పతి గ్రహం మనకు ప్రసాదించాలని నమస్కారం చేస్తూ మళ్ళీ చెప్పండి. ఓం గురువరిశ్చేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి మమ పుత్రపీడా ఉపశాంతయే. మరలా స్వాహ అన్నప్పుడు నెయ్యి వేస్తున్నాడు. ఓం గురువరిష్ట సంప్రాప్తే గురు హోమాంచకారయత్ గురు హోమ ప్రవక్ష్యామి యజమానస్య పుత్రపీడోపశాంతయే స్వాహ.
ఓం బృహస్పతే అభిగర్యో హర్హాత్ విమద్విభాతికృతమజ్జలేషు యత్తేతే చ భక్త ప్రజాత తస్మాత్ ద్రవిణం దేహి చిత్రగ్ర స్వాహ.
బృహస్పతి గ్రహాయ మమ.
బృహస్పతి గ్రహమావాహయామి నమః స్వాహ.
బృహస్పతి గ్రహాయ మమ.
ఓం బ్రహ్మజిజ్ఞానం ప్రథమం పురస్తాత్ దేవతస్సురుచో వేణావహ అబుజ్ఞాపమాస్త విష్టాస్తరశ్చయో నిమస్తశ్చ విభగ్గ స్వాహ.
మహాదేవాయ మమ.
బ్రహ్మాణమావాహయామి నమః స్వాహ.
బ్రహ్మాణమిదన్న మమ.
ఓం ఇంద్రం వో విస్పతస్పతి హవామహే ధనేభ్యాత్మాగమస్త కేవలగ్ర స్వాహ.
బ్రహ్మాణమిదన్న మమ.
ఇంద్రమావాహయామి నమః స్వాహ.
బ్రహ్మాణమిదన్న మమ.
అధిదేవతా ప్రత్యదేవతా సహిత బృహస్పతి గ్రహం యజామహే స్వాహ.
బృహస్పతి గ్రహాయ మమ.
అదంగత్వేన శుక్రగ్రహదేవత ఆవాహన హవనాంచ కరిష్యే.
మళ్ళా చెప్పండి అవునా అందరూ కూడా. ఓం శుక్రారిశ్చేతు సంప్రాప్తే శుక్రహోమాంచ కారయేత్ శుక్రధ్యానం కలత్రపీడా ఉపశాంతయే. శుక్రగ్రహం అంతా కూడా ప్రేమ సర్వేభ్యో నమో నమః స్వాహా.
పృథివీ నమో సర్వేభ్యో నమో నమః స్వాహ. రాహుగ్రహాయుధం నమః.
ఓం
సర్పరాజమావాహయామి నమః స్వాహ.
ఓం యమాదేవతాయ నమః.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహితా రాహుగ్రహం జగామహే స్వాహ.
రాహుగ్రహాయ నమః. ఆ తర్వాత తొమ్మిదో గ్రహమైనటువంటి కేతు గ్రహం సమస్తమైనటువంటి జ్ఞానాన్ని మోక్షకారకుడు మనకు ప్రసాదించేటువంటి ఆ కేతు గ్రహ అనుగ్రహం మనందరిపై ఉండాలని మరలా చెప్పండి.
శాంతి
ఓం కేత్వా అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ హోమాంచ కారయేత్.
అట్లా పట్టుకోవే, అట్లే గిట్ల మీది పట్టుకో.
నమస్కారం చేయండి. గట్టుపైన రెండు పుష్పాలు వేయండి, నమస్కారం చేయండి.
అంతా పడు.
మీది కాదే మంచిగా.
అగరబత్తీలు రెండు లోపల వేసేయండి.
ఇట్లనే ఇంకేంది,
మీ దగ్గర కర్పూరం బిళ్ళలు ఉంటే లోపల వేయండి రెండు.
అట్లా కూడా మంచిగానే వచ్చింది.
ఆ తర్వాత మీ దగ్గర బ్యాలెన్స్ కొబ్బరికాయ ఉంది కదా, ఆ కొబ్బరికాయ కూడా కొట్టేయండి. నీళ్లు లోపల పట్టకండి, మీ చెంబులో పట్టుకోండి దయచేసి. చప్పుడు వాయించాలి, చప్పుడు చప్పుడు వాయించండి నాయన, వాయించ వాయించండి ఒకసారి.
ఆగు ఆగు,
కొబ్బరికాయలు కొట్టేసి ఎక్కడెక్కడ చప్పుడు చప్పుడు.
అందరు కొట్టి అందరు కొట్టు, అలా పట్టు నీళ్ళు.
ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపత్వయే శ్రియో.
ఇక పట్టుకోవే.
అయ్యో ఏం చేస్తా, కూసో కూసో, అయ్యో కూసో,
లోపల రాగానే చేస్తున్నా.
ఆడబెట్టు, ఎట్లయినా ఆడబెట్టు, కూసో. గీడ రా, పోగలేదు గీడ, ఇక్కడ కూసో.
కొత్త చెమ్మలు మన నీళ్ళు చల్లండి, నీళ్ళు చల్లండి, నీళ్ళు చల్లని నైవేద్యం చూపించి ఐదు చూపించండి. యజ్ఞేశ్వర స్వామి, యజ్ఞేశ్వర స్వామి నమో నమః.
కూర్చుంటే వీడియో తీయరు.
నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణపానోదాన వ్యాన సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నమస్కారం ఏంటల్లి. యజ్ఞామయ విష్ణుమో స్తోత్రం జుహోతి.
కొట్టు, అందరు అయిపోయినాయి.
మీ చేతుల్లో మంగళ నమస్కారం పట్టుకోండి. అంత గొప్ప సంస్కృతి. ఫస్ట్ ఆలోచన ఆచరణాత్మకం ఫస్ట్ తల్లిదండ్రులు పెద్దవాళ్ళ నుంచే రాండి. పిల్లలు సరదా పడితే కేక్ తేయండి, తప్పులేదు. కానీ క్యాండిల్స్ పెట్టి ఒకటో బర్త్డేకి ఒకటో క్యాండిల్ పెట్టి వాడి ఆయుష్ ఆర్పేస్తున్నాం మనమే. రెండో బర్త్డేకి రెండో నెంబర్ పెట్టి ఏం చేస్తున్నాం మళ్ళీ అది అది ఫస్ట్ మీరు మీరు మీ ద్వారా ఈ మెసేజ్ అనేది లక్ష మందికి చేరుకోవాలి ఈ ఊరు నుంచి. అర్థమైందా? చప్పట్లు కొట్టండి. ఎంతమందికి? Forward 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 forward. మంచి విషయం ఇది, అర్థమవుతుందమ్మాయి? ముందు యువత మీరందరూ కూడా చక్కగా చదువుకోండి. పిచ్చి పిచ్చి ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవన్నీ జుట్టెలు కోసుకొని ఏం చేయకండి దయచేసి. ఇంట్లో ఆడము ఆడవారు అందరూ కూడా ఇక్కడ లేరులే, ఇక్కడ మీకు ఏరియా లేరు, మా ఏరియాలో చెప్తున్నారు. మీరు కూడా అట్లా కావద్దని చెప్తున్నారు. మరి మంచిగా చదువుకోండి ఆడవారందరూ కూడా. ఎందుకంటే అమ్మా, నాలుగు గోడల మధ్య అవసరం మీ యొక్క మంచి అందమైన మనసు మీ ఆయనకి చూపిస్తే చాలు, దేశానికి అందరూ చూపించవసరం లేదు. అర్థమైందా? కాబట్టి తప్పకుండా అటువంటి మంచి బాధ్యతని మీరు తీసుకోవాలి. తీసుకుంటారా లేదా? తీసుకోండి, మంచి చదువుకోండి, మంచి ఉద్యోగస్తుని. చంద్రయాన్ త్రీని చంద్రుడి పైన ల్యాండ్ చేయొచ్చు, తెలుసా? తెలీదా? మన ఎవరు?